Hi hello welcome to my channel devansivlogs. ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంక ఈరోజు వ్లాగ్ ఉదయం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంక అప్పటికే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. ఉదయం లేస్తేనే నాకు ఇంకా ఇల్లు మాత్రము ఫస్ట్ క్లీనింగ్ అయిపోవాలి, తర్వాతే బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే. ఇంకా ఉదయం లేస్తేనే మా హస్బెండ్ ఫస్ట్ టీ పెట్టేస్తాను స్టవ్ పైన. తర్వాత నేను బ్రష్ వేసేసి కొంచెం వేడి నీళ్ళు తాగేసి ఇంట్లో మొత్తం ఊడ్చేస్తాను అనమాట. ఇంట్లో బయట ఊడ్చేసి తర్వాత బండలు మొత్తం తుడిచేస్తాను. ఇంట్లో బయట తుడిచి మెట్లు కూడా ఊడ్చేసి తుడిచి తర్వాత స్నానం చేస్తాను అనమాట. ఇంకా స్నానం చేసిన తర్వాత పూజ చేయాలి. టైం ఉందంటే పూజ చేస్తాను, లేదు పిల్లలు స్కూల్ టైం అవుతుంది అన్నప్పుడు ఫస్ట్ టిఫిన్ చేస్తాను అనమాట పిల్లలకి. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాతనే చేస్తాను. మ్యాక్సిమం పిల్లలు స్కూల్ వెళ్ళకముందే పూజ కంప్లీట్ చేసేస్తాను అనమాట. అలా అలవాటు అయిపోయింది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేద్దామని. ఇంకా స్నానం అయిపోయింది, పూజ చేయలేదు, లేట్ అవుతుంది ఇడ్లీ చట్నీ సాంబార్ కదా అని స్టవ్ పైన ఫస్ట్ పప్పు ఉడకబెట్టేసాను అనమాట కుక్కర్లో. ఇంకా ఆలోపు టీ అన్న పెట్టేసుకొని తాగుదామనేసి ఇంకా టీ తాగేసాను అనమాట. కూర్చొని టీ తాగిన తర్వాత ఇంకా మోటార్ ఆన్ చేసుకొని ఇక్కడ వంటకు వాడుకునే నీళ్ళు వస్తాయి మున్సిపాలిటీ వాటర్. ఇక్కడ ట్యాప్లో ఒకటి, అవతల ఇంకొక ట్యాప్ ఉంది కదా, అది వచ్చేసి మామూలుగా ట్యాంక్లో నీళ్ళు అనమాట. మార్నింగ్ 7, 7:30కి అంతా మోటార్ 7కు మోటార్ ఆన్ చేసుకొని 7:30కి అంతా ట్యాంక్ నిండే వరకు పెట్టేసి తర్వాత మోటార్ ఆఫ్ చేసుకుంటాను. ఆ లోపల ఒక బిందె నీళ్ళు పట్టేసుకొని వంటకు వాడుకుంటాను అనమాట. అన్నం వండడానికి, ఏమైనా కడగడానికి, కూరగాయలు అలాంటివి వాటి కోసం ఒకటి నీళ్ళు పట్టేసుకుంటాను. డైలీ ఒక బిందె వాడినా వాడకున్నా పట్టుకుంటాను అనమాట. ఈరోజు వాడకున్నా మళ్ళీ కడిగేసి ఉదయం వేరే నీళ్ళు పట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే ఇంకా టిఫిన్ అనేది రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా చట్నీ చేసేసాను, సాంబారు కూడా అయిపోయింది, రెండు చేయడం అయిపోయాయి. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేశాను. ఇంక ఇడ్లీ అయిపోతే పిల్లలు స్నానం చేస్తున్నారు. ఇంకా ఆలోపు అన్నీ హాల్లో తీసుకెళ్ళి పెట్టేస్తాను. ఇంకా పిల్లలు తినేసి రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా లంచ్ అనేది మధ్యాహ్నం ఇంటికే వస్తున్నారు, క్యారియర్ ఏం పెట్టి పంపించట్లేదు. ఇంక ఇంటికే రండి ముగ్గురు అని చెప్పేస్తే ఇంక ఇంటికి వస్తున్నారు. స్కూల్ ఓపెన్ చేసినప్పటి నుంచి 1 మంత్ అవుతుంది కదా దగ్గర దగ్గర. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నారు అనమాట తినడానికి. ఇంకా అప్పుడప్పుడు మధ్యాహ్నం వంట వేడివేడిగా చేస్తాను. ఈరోజు ఇదే సాంబార్ ఉంటుంది. ఇంకా దీనికి ఇంకా మధ్యాహ్నం కొంచెం వంకాయ కర్రీ చేస్తాను, అన్నం ఒకటి చేసి. మధ్యాహ్నం నైట్కి వచ్చేసి ఆ వంకాయ ఉంటుంది, నైట్ రోటీ కానీ చపాతీ చేసేస్తాను. ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటాను అనమాట. ముందు రోజు అన్నీ ఆలోచించుకొని పెట్టేసుకుంటాను. అప్పుడప్పుడు ఇంకా లేట్ అవుతుంది మళ్ళీ ఎందుకు అనేసి ముందు రోజు ఆలోచించుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే హడావిడిగా లేకుండా ఆలోచించే పని లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా ప్రస్తుతానికైతే టిఫిన్ అంతా చేసి ఇక్కడ పెట్టేస్తే తినేసారు పిల్లలు. చూడండి ఎక్కడివక్కడే ఉన్నాయి. నేను ఇంకా పూజ చేస్తున్నాను, ఇవన్నీ తీయలేదు. పూజ చేసిన తర్వాత చూస్తే ఇలా ఉండిందనమాట. ఆలోపు పూజ కూడా అయిపోయింది. సరేలే ఇంకా పిల్లలు ఇంకా నిదానంగా అన్నీ సర్దుకుందామనేసి అలానే పెట్టేశాను. పిల్లలు రెడీ అవుతున్నారనమాట. స్నానం అయితే చేశారు, టిఫిన్ తినేశారు. తిన్న తర్వాత డ్రెస్ వేసుకొని యూనిఫామ్ ఇంకా మా అమ్మాయికి 2 జడలు రిబ్బన్లతో వేస్తున్నాను ఈ మధ్య డైలీ. రోజు ఏం సతాయించకుండా బాగా వేయించుకుంటుందన్నమాట.
లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసుకున్నాను బ్లాక్ కలర్ రిబ్బన్స్, అవే ఉండే, ఇంకా అవే వేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పూజ అయితే ఇక్కడ సాయంత్రం లేండి చూపించేది, మార్నింగ్ ఏం తీయలేదు కానీ పూజ సాయంత్రం అయితే మళ్ళీ ఇక్కడ దీపం వెలిగించేసి ఇంకా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. పువ్వులు లేకుండా ఇంకా సరేలే అనేసి సింపుల్గా నేను మార్నింగ్ పూజ చేశాను, మళ్ళీ ఈవినింగ్ కూడా చేశాను అనమాట. ఇంక ఈరోజు సోమవారం కదా అనేసి ఇంకా మా పిల్లలు ఇద్దరు, ఇంకా బాబు చిన్న బాబు పాప పాలు తాగేశారు. పెద్ద బాబు కూడా ఉన్నాడు అనమాట. తను వచ్చేసరికి 6 అలా అవుతుంది, 5:56 అలా అవుతుంది అనమాట. తను ఇప్పుడే వచ్చాడు, ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అవుతున్నాడు. ఇంకా అలా పాలన వేడి చేసిద్దామని ఇంకా పాలు వేడి చేస్తున్నాను అనమాట. పిల్లలకు బెల్లం పాలలో బెల్లం వేసే ఇస్తున్నాను, అందులో కొంచెం బూస్ట్ యాడ్ చేస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నం చెప్పాను కదా వంకాయ చేస్తాను అనేసి, ఇదిగోండి వంకాయ అయితే చేసేసాను. నైట్కి అదే ఉండిందనమాట. నైట్ ఇంకా పిల్లలకు మధ్యాహ్నం అన్నం చేసినా సరిగా తినట్లేదు ఈ మధ్య, ఎందుకు అన్నం బాగా మిగిలిపోతుంది. పిల్లలకు ముగ్గురికి అన్నం అవుతుంది, ఇంకా మా ఆయనకు నాకు ఒక రొట్టె రెండు రొట్టెలు చేసుకుంటాము, చెరొకటి ఉంటుంది అనేసి. ఇంక ఇదిగోండి అన్నం అయితే చాలానే ఉండిందనమాట. సాంబార్ కూడా ఉండింది మార్నింగ్ చేసినది, కానీ సాంబార్ నైట్ ఎవరు తినలేదు, ఇంకా కడిగేసాను అనమాట. ఇంకా బాబుగాడికి అయితే పాలు అయితే వేడి పెట్టేశాను. ఇంకా బిస్కెట్ ఇచ్చేస్తే పాలు బిస్కెట్ కంప్లీట్ చేసేసి హోంవర్క్ అనేది స్టార్ట్ చేస్తాడు. ఇంకా ముగ్గురు పిల్లలు కూర్చొని హోంవర్క్ అయితే రాసుకుంటారనమాట. తర్వాత రొట్టె ఒకటి చేయాలి, ఇంకా టైం ఉంది కదా అనేసి పిల్లల దగ్గర కూర్చున్నాను అనమాట. తర్వాత తమ్ముడు వచ్చాడు ఈరోజు, మీకు ఒకటి చూపిస్తాను ఈ వీడియోలో. ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా నచ్చితే మాత్రం కమెంట్ చేయండి. ఇదిగోండి బిస్కెట్ అయితే అక్కడ పెట్టేసి పాలు కూడా పెట్టేశాను. తను ఇంకా ఫ్రెష్ అప్ అవుతున్నాడు అనమాట, బాత్రూమ్ వెళ్ళి స్నానం చేస్తున్నాడు. ఇంకా మా చిన్న బాబు కూడా మా అమ్మాయి వచ్చేసి ఇక్కడ హోంవర్క్ రాసుకుంటున్నారనమాట. వీళ్ళు వచ్చేసి 5 కంతా వచ్చేస్తారు, వాడు పెద్దోడు వచ్చేసి 6 కంతా వస్తాడనమాట. ఇంకా వర్షం పడుతుంది చూడండి సాయంత్రం నుంచి ఈరోజు 5:30 5:40కి అలా స్టార్ట్ అయ్యింది వర్షం. ఇంకా నైట్ కూడా చాలాసేపే పడినట్టుంది వర్షం పడుతూ ఉంది. చాలా రోజుల తర్వాత వర్షాలే పడట్లేదు ఈ మధ్య సరిగా. చూస్తే మోడమే ఉంటుంది కానీ వర్షం పడట్లేదు. ఇంకా చూడండి ఇంకా పిల్లలు స్కూల్ పిల్లలు వస్తూనే ఉన్నారు, ఇంట్లోకి వెళ్తూనే ఉన్నారు అనమాట. ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు. ఇలానే నీట్గా సర్దేసుకున్నాను. పూజ కూడా అయిపోయింది కదా. ఇది వచ్చేసి బ్యాగ్ది అనమాట కవర్. ఇది వర్షం పడుతుంటే బ్యాగ్ నానిపోతుందేమో అనేసి పెద్ద బాబు బ్యాగ్ పెట్టుకొని వచ్చుకున్నాడు. కొంచెం తడిగా ఉందనేసి ఇక్కడ వేసేసాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు కూర్చొని ఇక్కడ హోంవర్క్ రాసుకుంటా ఉన్నారు. ఇంకా పెద్దోడు పాలు తాగేసి వాడు స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా నైట్ ఓన్లీ రొట్టె ఒకటి చేసేది ఉంది. 7:30 వరకు రాసుకున్నారు. తర్వాత ఫుడ్ పెట్టేశాను వీళ్ళకి, కూర్చొని తినేసారనమాట. మీకు ఒకటి చూపిస్తాను కదా, అది ఇదే. తమ్ముడు వచ్చాడు, చూపిస్తాను. నాటు పుట్ట గొడుగులు తీసుకొచ్చాడు అనమాట. ఎంతమందికి ఇష్టం ఇవి? మాకైతే మాత్రం ఫుల్ ఇష్టము. మెయిన్లీ మా ఇంట్లో నాకు, మా ఆయన కంటే మా ఆయనకి ఎక్కువ అలవాట్లేదు, తను ఎప్పుడు తినలేదంట.
మాకైతే మా నాన్న మా పొలంలో కొండకు దగ్గర ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి తీసుకొస్తూనే ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఒక్కసారైనా నా కోసం పంపిస్తారనమాట. నాన్న వెళ్తూనే ఉంటాడు కదా పొలానికి వెళ్ళినప్పుడు, అక్కడ బయటికి వెళ్ళేసి. మెయిన్ ఈ seasonలోనే దొరుకుతాయి ఇవి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు సాయంత్రం వెళ్ళేసి చేనుకి వెళ్ళని పొలానికి వెళ్ళి తీసుకొచ్చాడు. తమ్ముడు వచ్చాడనమాట, ఇంకా వచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు, పని ఉండి వచ్చిండనమాట. నైట్కి చేద్దాం అనుకున్నాను కానీ వంకాయ ఉంది కదని ఏం చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చేద్దామని తీసి పెట్టాను. ఇవి అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. అన్నీ మొగ్గలే చూడండి. ఇవి కొనాలి అంటే ఎంత కాస్ట్ ఉంటాయో. మామూలుగా అయితే బయట మనకు దొరుకుతూ ఉంటాయి కదా, అవి పెంచినవి కొంచెం స్మెల్ వస్తాయి అన్నమాట. ఇది ఏ స్మెల్ ఉండవు, న్యాచురల్గా అడవిలో దొరికినవి అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్, నాకైతే చాలా ఇష్టము. ఇది తింటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అనమాట. చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత ఇష్టం నాకు ఇది. బాగానే ఎక్కువే అయ్యాయి అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చేశాను. అన్నీ ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఒలిచి చూసి పురుగులు కూడా ఉంటాయి ఒక్కొక్కసారి, అంటే అవి మొగ్గలు కాకుండా ఇచ్చినవి ఉంటాయి చూడు, వాటిలో ఎక్కువ ఉంటాయి. స్టార్టింగ్ ఇప్పుడే కదా, ఇంకా వర్షం పడిందంటే పురుగులు వచ్చేస్తాయి అనమాట. ఇవి మొలిసిన తర్వాత భూమిలోంచి బయటకు వచ్చినాక వర్షం పడితే పురుగులు వస్తాయి. ఇంకా వర్షం పడలేదు కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి చాలానే వచ్చాయి. ఇంకా మాకు మస్తుగా అయితే ఒక పూటకి ఇంకా మిగిలిందనమాట. తర్వాత రోజు చేస్తే మా బాబుగాడు తింటుండే కానీ ఎందుకో తినలేదు. ఇంకా పెద్దోడు తిన్నాడు, నేను మా ఆయన మా పాప తిన్నామన్నమాట.